హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తొమ్మిది చిల్లుల తోలు తిత్తియగాని కాంతి గలిగిన వజ్రంపు ఘటము కాదు. తొమ్మిది చిల్లుల తోలు తిత్తియగాని కాంతి గలిగిన వజ్రంపు ఘటము కాదు. నిముష నిముషమునకు నీ చొందునే గాని పునుగు జవ్వాదీలు పుట్టబోవు. నిముష నిముషమునకు నీ చొందునే గాని పునుగు జవ్వాదీలు పుట్టబోవు. కడుపులోన మలము కడవల్లె ఎముకలు మురికి చూడగమేలు మురికి తోలు. కడుపులోన మలము కడవల్లె ఎముకలు మురికి చూడగమేలు మురికి తోలు. ఏమిటి దేహము, ఏమిటి దేహము?
భావము: దేహాత్మభావమే మానవ జీవితంలో అశాంతికి కారణం అని స్వామి చెబుతూ, మలినపు కొంప ఈ శరీరము, దీనిని నీవు అనుకొననేలా? దేహం వల్ల ఏర్పడ్డ సంబంధాలు నీ సంబంధాలు అనుకొననేలా? ఇదంతా మాయయని లేనిదని తెలుసుకుని దేహాత్మభావన వీడి తనను తాను ఆత్మగా గుర్తించి అలా వర్తించమని స్వామి సందేశం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.